ఇది ఓ చేప మాత్రమే కాదు, దీనికి ఒక గొప్ప చరిత్ర ఉంది. డైనోసార్ల యుగం నుంచి ఇది ఉనికిని కాపాడుకుంటూ వస్తున్న మొండి ఘటం. అంటే కనీసం కోటిన్నర ఏళ్ల నాటిదన్నమాట. కాల పరీక్షను తట్టుకుని నిలిచిన అంతటి మొండి జీవి ఉనికి కాస్త ఇప్పుడు ప్రమాదంలో పడింది. కారణం మనిషే. మనిషి పేరాస పుణ్యమా అని ఆ చేప అంతరించిపోయే జాబితాలో చేరింది. ఆ చేప జాతిని ఎలాగైనా కాపాడాలని క్యూబా సైంటిస్టులు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. క్యూబా తీరంలోని చిత్తడి నేల ప్రాంతం జెప్టాలో మంజువారి చేపలు నివాసముంటున్నాయి. పొడవుగా, నాజుగ్గా, పదునైన పళ్లతో ఉండే ఈ చేపను పాతికేళ్ల క్రితమే International Union for Conservation of Nature అంతరించే జాబితాలో చేర్చింది. శతాబ్దాలుగా మనిషి సాగించిన విచ్చలవిడి వేట ఇందుకు కారణం. దాంతో ఈ మంజువారి చేప దాదాపు అంతరించిపోయినంత పనైంది. ఒక దశలో దానిపై అంతా ఆశలు వదిలేసుకున్నారు. కానీ ఉన్నట్టుండి రెండు వేల మూడులో జెప్టా చిత్తడి నేలలో ఈ చేప జాతి మళ్లీ కనిపించింది. దాంతో క్యూబా ప్రభుత్వం కళ్ళు తెరిచింది. చేపను ఎలాగైనా కాపాడమని ప్రఖ్యాత జీవ శాస్త్రవేత్త ఆండ్రెస్ హర్టడో బృందానికి అప్పగించింది. ఆయన వెంటనే రంగంలోకి దిగారు. మంజువారి చేపలను విడిగా పెంచేందుకు చిత్తడి నేల సమీపంలోనే యుద్ధ ప్రతిపాదికన ఓ ప్రత్యేక హ్యాచరీని ఏర్పాటు చేశారు. క్యూబాలోని చేపలన్నిట్లోనూ మంజువారి చేప రత్నం లాంటిదని గర్వంగా చెబుతారు ఆండ్రెస్ హర్టడో. ఈ చేపను స్థానికులు క్యూబన్ గార్ అని కూడా ముద్దుగా పిలుచుకుంటారు.